అంటే నిన్నటి వరకు డీపీ కనిపించింది, అంటే నిన్న నైట్ నుంచి అసలు డీపీ కూడా కనిపిస్తలే.
లేకపోతే ఇలా
అంటే రిమూవ్ కొట్టేస్తున్నారు ఇట్లా కొన్ని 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 కొన్ని.
ఫాలోవర్స్ రిమూవ్ కొట్టేస్తుండ్రు ఆటోమేటిక్. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా రిమూవ్ రిమూవ్ కొట్టేసిండ్రు. ఎందుకు అట్లా చేస్తుండ్రో నాకు కూడా అర్థమవుతలేదు. వాళ్ళకి నేను ఏం పాపం చేసినానో ఏమో. చాలా ఉన్నాయి దాంట్లో. ఒకటేసారి సడన్గా అకౌంట్ లేదు అనిపిస్తే అది చాలా హర్టింగ్ ఉంది.
ఏం చేస్తావు? ఇగో ఎవ్వరు మనోళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎవ్వరు ఏం చూసి చెప్పలేరు, అర్థమైందా?
ఎందుకు చేయాలి అసలు? నేను నేను ఎవరినైనా ఏమైనా అన్నానా? లేకపోతే నాకు ఎవరితోనైనా దుష్మన్ ఉందా? ఏముందని ఎందుకు చేయాలా?
సో గైస్, ఇన్ని డేస్ నుంచి వీడియోస్ చేయకపోవడానికి కారణం వచ్చేసి ఈమె కొంచెం డిప్రెషన్ ఉంది ఒక ఫోర్ డేస్ నుంచి. అది ఎందుకు ఏం లేదు, ఈమె నోటి నుంచే చెప్తుంది. అంటే మేము ప్రతిసారి చెప్తాము ప్రతి దాంట్లో జాగ్రత్తగా ఉండాలని, ఎప్పుడు ఏమంటారు పట్టించుకో, లేజీ అనమాట. సో అంత లేజీ ఉండడం వల్ల ఈరోజు అట్లా అయింది సిచ్యువేషన్. చెప్పు, ఏడుస్తే ఏమొస్తుంది? ఏం రాదు.
ఏడుస్తే ఏం కాదు, నీకేంది మంచిగా అయింది.
నా ఏడుచుకుంటాను మంచి మీకు మనకి.
నాకు ఇప్పుడు కోపం వస్తుంది.
అరే నవ్వకు నరేష్, వద్దు పాపం, మనకు కూడా అట్లనే అయితే.
మరి ఎందుకు అవసరం? అందరి ముంగట ఓపెన్ చేసి ఇన్స్టాగ్రామ్ లాగిన్ లిగిన్ అని చెప్పి చూ చూడాలా పక్క పక్కకి.
ఏమందరు ఏమందరు ఒకటి చేసినా నీకు తెలుసా? నీకు తెలుసా?
మళ్ళీ ఎట్లా పోయింది? ఎట్లా పోయింది?
కావాలని పోయిందా? నువ్వు చూసినావా? ఏమో మాట్లాడుతున్నావు నోటికి వచ్చినట్టు, నాకు అర్థం కాదు. ఎప్పుడు నీకు నవ్వులాటే నేను సీరియస్ సిచ్యువేషన్లో కూడా.
సరే చెప్పు, ఎట్లా పోయింది? ఎట్లా పోయింది చెప్పాలా? ఆమె చెప్పింది
ఎందుకు మరి నీకు అంత కళ్ళు మట్ట? నువ్వే ఇట్లా సంతోషపడతావు, బయట వేరే వాళ్ళు ఎట్లా సంతోషపడతారు?
నువ్వు ఆమెతో
నువ్వు నవ్వకు, సీరియస్గా చేస్తున్నావు, నాకు కోపం తెప్పియకు చెప్తున్నా నేను.
అరే ఆయనతో కొట్లాడితే ఏమొస్తుంది?
అదే కదా.
నువ్వు బాధ
అరే మరి ఎప్పుడు మంచిగా ఇప్పుడు కళ్ళు చల్లబడ్డాయా? నవ్వకు, నువ్వు చెప్తున్నా నేను.
సరే,
ప్రమోషన్ పోయినా అనుకుంటుండు, పో చెప్పు.
మంచిగా బ్యూటీ పార్లర్ అని పోయినాయి.
నోరు మూయి సన్నాసి పీనుగా. చేతులకి చెప్పులు వేసుకుని కాలి వేళ కుంగరాలు పెట్టుకున్నాడు మొహం నువ్వును.
ఇంకేముంది, వాళ్ళకి ఇన్ని అర్థమైండొచ్చు ఏమైంది ఏంది కథ అని. ఈ మాటలు వింటుంటేనే, మీ మాటలు వింటుంటేనే మీకు ఆల్మోస్ట్ ఐడియా వచ్చేసి ఉండొచ్చు.
మళ్ళీ నీ మేకప్ ఇంత పౌడర్ ఉంది చూడలేక ఆ రిపోర్ట్ కొట్టినట్టున్నారు, పోయింది.
వద్దు సీరియస్ పాపం వద్దు, ఏ బాధ పడుతుంది వద్దు.
సరే ఏడుస్తుంది. సరే సరే,
సో నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే హ్యాక్ అయింది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నా పాస్వర్డ్ అంటే నా నేను టూ త్రీ మెంబర్స్ ఫోన్స్లో లాగిన్ చేసిన, నమ్మకం ఉన్న వాళ్ళ దాంట్లోనే చేసిన. బట్ అనుకోకుండా మరి అది ఎట్లా హ్యాక్ అయిందో ఏందో తెలియదు, నాకు కూడా అర్థమవుతలేదు. అకౌంట్ ఓపెన్
హ్యాక్ కాదు, మోసం చేసిర్రు ఆమె.
అంటే ఈమె ఇప్పుడు నేనన్నా సరే వేరే వాళ్ళ దగ్గర పెడతాం, ఎందుకంటే టై ఒక్కొక్కసారి అర్జెంటుగా ఏదైనా
మంచిగా
పాస్వర్డ్ మర్చిపోతే కానీ వాళ్ళ దగ్గర ఉంది కదా అన్న నమ్మకంతోనే
అంత ఎడ్డిదాన్ని పాస్వర్డ్ మర్చిపోయేంత కాదు, కానీ ఎమర్జెన్సీ
ఎప్పుడైనా జస్ట్ ఒక స్పేర్ స్పే ఎమర్జెన్సీకి స్పేర్లో వేరే వాళ్ళ దగ్గర కూడా పాస్వర్డ్ పెడతా అనమాట.
నాకెందుకు హారిక దాంట్లో అది
ఏ నా ఫోన్లో అసలు నేనే పోస్ట్ చేయ, నా ఫోన్లోనే రాదు. నేను వేరే వాళ్ళ దగ్గర, నాదే వేరే వాళ్ళు చేస్తారు.
నా నా పాస్వర్డ్ కొట్టినా కూడా నా అకౌంట్
నెక్స్ట్ నీదేనా అయితే అకౌంట్ హ్యాక్?
ఏనా అట్లా కాదు.
నా పాస్వర్డ్ కొట్టినా కూడా నా అకౌంట్ ఓపెన్ అవుతలేదు అనమాట. ఎంత లాగిన్ చేయడానికి ట్రై చేసినా కూడా వస్తలేదు. మరి అది కావాలని హ్యాక్ చేసిండ్రా లేకపోతే
అంటే నిన్నటి వరకు డీపీ కనిపించింది, అంటే నిన్న నైట్ నుంచి అసలు డీపీ కూడా కనిపిస్తలే. మా అకౌంట్లోకి నుంచి మెసేజెస్ పెట్టినా కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు. సో మార్నింగ్ ఇంకా కాల్ ఇప్పుడు ఉంటే ఈమె కూడా ఇక్కడ లేదనమాట, వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది. వీడు ఉంటే ఊరికే ఏడుస్తుందని చెప్పేసి ఇంకా మార్నింగ్ రాగానే ఇంకా నరేష్కి పిలిచినాము.
తెలిసిన వాళ్ళ త్రూ ట్రై కూడా చేసినాం అకౌంట్ కంబ్యాక్ వస్తుందేమో అని, కానీ వస్తలేదు. ఇంకోటి ఇప్పుడు నిన్న నుంచి ఏంటంటే డీపీ తీసేసిండ్రు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఫాలోవర్స్ కూడా డౌన్ అయిపోతుండ్రు దాంట్లో. ఇక అది
అంటే రిమూవ్ కొట్టేస్తున్నారు ఇట్లా కొన్ని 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 కొన్ని.
ఫాలోవర్స్ రిమూవ్ కొట్టేస్తుండ్రు ఆటోమేటిక్. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా రిమూవ్ రిమూవ్ కొట్టేసిండ్రు. ఏ ఎందుకు అట్లా చేస్తుండ్రో నాకు కూడా అర్థమవుతలేదు. వాళ్ళకి నేను ఏం పాపం చేసినానో ఏమో.
ఇగో ఒక్క దాంట్లో నువ్వు లాగింగ్ పెట్టినావంటే ఏమని అనుకోవచ్చు, నువ్వు ఇద్దరు ముగ్గురు అని అంటున్నావు. అసలు ఏమంటారు,
మళ్ళీ రిమూవ్ కొట్టేసిన హారిక, కానీ చెప్పలేము ఎప్పుడైనా మర్చిపోకుండా మిస్ప్లేస్ అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ప్రెసెంట్ మేము డిపెండ్ అయి ఉన్నది
నీకు గుర్తుందా ఎవరి దాంట్లో చేసినావు?
ఇక పేర్లు చెప్పడం ఎందుకు గుర్తుండదా? ఉంటది. ఇప్పుడు నలుగురు దాంట్లో వేసినప్పుడు గుర్తుంటది, ఎందుకు ఉండదు?
కాదు మళ్ళీ అలా పర్సనల్ గిట్ట ఉన్నాయి కదా, మళ్ళీ ఎప్పుడు మళ్ళీ అలా.
ఏంటంటే నా ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు కొంచెం మనకి మెమరీస్ ఉన్నాయి, మన అనుకున్న వాళ్ళ చాలా మెమరీస్ ఉన్నాయి. ఇప్పుడు అకౌంట్ మనది కాకుండా సరే ఇంకొక అకౌంట్ క్రియేట్ చేసుకొని మనం ఇదే విధంగా కష్టపడితే మనకి మళ్ళీ సపోర్ట్ చేస్తారేమో, మళ్ళీ వస్తారేమో ఫాలోవర్స్. కానీ ఏంటంటే అది చాలా కష్టపడి చేసుకున్న అకౌంట్, ఫస్ట్ అకౌంట్, ఇంకా చాలా మెమరీస్ ఉన్నాయి కదా దాంట్లో. ఇప్పుడు మా యూట్యూబ్ టీం వాళ్ళతో కానీ, ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, లేకపోతే నా పర్సనల్ లైఫ్లో ఉన్న ఒక స్పెషల్ పర్సన్తో కానీ చాలా ఉన్నాయి దాంట్లో. ఒకటేసారి సడన్గా అకౌంట్ లేదు అనిపిస్తే అది చాలా హర్టింగ్ ఉంది.
అది ఎవరికైనా ఉంటుంది, ఎందుకంటే కష్టపడి చేస్తాం కదా. ఒక రీల్ చేయాలన్నా, ఒక టైం ఎడిటింగ్ చేయాలన్నా, ప్రతిదీ ఒక ఏదైనా ఒకటి చేసినామంటే దాని వెనకాల కష్టం ఉంటుంది. ఆ కష్టం కాస్త ఈరోజు వెళ్ళిపోయింది. అసలు అకౌంటే చూ అకౌంట్ చూపిస్తుంది, చూపిస్తలే అని కాదు, అది తెలిసిన వాళ్ళే వేసి ఉంటారు ఎవరో ఒకళ్ళు. బట్ మేము ఎంత ట్రై చేసినా అదైతే రావట్లేదు. చాలా మందికి కూడా మేము రిక్వెస్ట్ చేసినాం ఇట్లా ఇట్లా అయింది అని చెప్పేసి. సో ప్లీజ్
అట్లీస్ట్ ఎవరైతే హ్యాక్ చేసిండ్రో వాళ్ళు మాకు తెలిసి ఉంటేనన్నా మనం వాళ్ళని డైరెక్ట్ అడగొచ్చు. మాకు అది ఎవరో కూడా తెలియదు కదా, అట్లా తెలియని సిచ్యువేషన్లో ఉన్నామన్నమాట.
సో ప్లీజ్ మీ అంటే పోనీ మాలో ఎవరన్నా చేసినా మాకు తెలిసిన వాళ్ళు, సో ఈమె ఎవరైతే నలుగురు అన్నారు అట్లా నమ్మిచ్చినందుకు అట్లా మోసం చేయడం తప్పు.
నలుగురు అంటే ఇద్దరు ముగ్గురు అట్లా.
అట్లా తప్పు. ఒకవేళ ఇన్ కేస్ తీసుకున్న ఆమె ఆమె బ్యాక్ పెట్టాను అకౌంట్ ఇచ్చేయండి, చెప్పకుండా సేమ్ పాస్వర్డ్స్ అవన్నీ పెట్టి ఇచ్చేసి హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా.
ఇప్పుడు దీని మీద ఉన్న ప్యాషన్తోనే కదా ఒక అకౌంట్ బిల్డ్ చేసుకొని దాని వెనకాల కష్టపడి అవి ఇవి చేసుకుంటుంటే, ఇన్ని రోజుల నుంచి ఒక్కటే అకౌంట్ మీద ఫోకస్ పెట్టిన తర్వాతకి అది లేదు అంటే ఇక అది అది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అది డైజెస్ట్ అయితలేదు, అది తీసుకోలేకపోతున్నా నేను.
అరే సన్నీ సన్నీ ఇది మేకప్ రీల్ ఒకటి వేసింది కదా, దానివల్ల అకౌంట్ పోయినట్టవా?
అరే ఎందుకురా నవ్వులాట చేస్తున్నావు
ఏమే
అదే మరి
ఎప్పుడు ప్రతి
అరే నువ్వు
చెప్తున్నా, ఎట్లా
నీకు
బాధపడుతున్నావు.
పోయిందో ఎట్లా పోయిందో చెప్తున్నా.
జోకేనారా నీకు?
ఏ
నీకు తెలుసా ఎట్లా పోయిందో? నీకు ఎవడైతే తీసినా నీకు రీజన్ చెప్పిండు వచ్చి.
నువ్వే తీసినావు కదా నరేష్, నేను వాడతలేవా?
నేను తీస్తావా?
అరే ఏంట్రా ఇది?
ఇప్పుడు కొట్టినట్టు నా మేకప్ రీల్ చూసి
అయ్యా వాళ్ళు కామెడీ.
అరే అది ఒకరు రిపోర్ట్ కొట్టడం వల్ల కాదు, నువ్వు కావాలని చేసిన పని.
ఇగో ఆమె బాధపడుతుందని చెప్పి వాళ్ళు అట్లా నవ్వుపియనికి చేస్తారు, వదిలేసే పో. అరే చెప్పమ్మా చెప్పు.
ఎవరు నీ అకౌంటే తీసుకొని ఇది పోయి పోయి మంచి మంచి అకౌంట్ ఉందా?
ఫోన్ కొత్తది అదే కదా, అదే కదా.
అరే మీరు మళ్ళా
అరే
నాదేందంటే ఏమో అనుకోవచ్చు.
వాళ్ళు
నీ అకౌంట్ పోయి కూడా అది ఉందా ఒకటే లేకున్నా ఒకటేరా.
అసలు మీరు ఇన్స్టాగ్రామ్ ఉన్నారా లేరా?
లేదు
ఎవరు ఇవాళ రీల్ పెడుతున్నా సాయంత్రం.
నీకు ఇంకా ఇంకా ఆ అకౌంట్ యూజ్ కూడా చేస్తలేమో. పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఒక రీల్ దాన్ని ఏదో పెట్టుకో
చాలా మంచి పని చేస్తున్నా.
కామెడీ.
ఉందన్నట్టు ఉందన్నట్టు మెయింటైన్ చేసుకుంటున్న అకౌంట్ని కూడా లేకుండా అయిపోయింది. మంచిగా అనిపిస్తుంది కదా నీకైతే ఇప్పుడు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
మంచిది. మళ్ళీ ప్రమోషన్ పైసలు అందరికి సమాధానం ఇవ్వాలా? అట్లా ఒక్కదాని అవుతుందా?
మస్తు హ్యాపీగా ఉండు, మస్తు అంటే మస్తు హ్యాపీగా ఉండు.
ప్రమోషన్లే చేస్తలేము మేము. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఒక ప్రమోషన్ ఉంది అందులో చూడు.
ఉంది ఆ మేకప్ అన్ని ప్రమోషన్, లిప్స్టిక్, నెయిల్స్వి అవన్నీ అవే ప్రమోషన్లే.
ఉంది ఫోన్ ఉంది, ఫోన్ ఉంది, ఫోన్ ఉంది. ఆయన పేరేంది? ఫోన్ ఆయన పేరు?
ఫోన్ ఇట్లా పడేసి చూడు అన్ని డబ్బా ఫోన్లు.
అది ఈమె పడేసింది ఫోన్లు, నేను ఫోన్ పడేయలే. అది చేసి ఎన్ని రోజులు అవుతుంది హారిక మనం
అవును, నీ అకౌంట్ అన్ని సెక్యూర్గా నువ్వు పెట్టుకోవాలా, నువ్వు ఏం పెట్టుకోకుండా అందరి దగ్గర నలుగురు దగ్గర పెడితే
ఒక సెక్యూరిటీని పెట్టాలా నువ్వు?
అవును, నెలకు పదివేలు అవుతాయి.
అట్లయితే కష్టమవుతుంది. ఆమె చెప్తుంది ఒక సెక్యూరిటీని పెట్టాలి.
సెక్యూరిటీ పెట్టమనిలే, సెక్యూర్గా చూసుకోమన్నా.
మరి
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
అన్ని పెట్టుకోవాలా.
నెక్స్ట్ టైం నుంచి
ఇప్పుడు ఎవరైనా ఓపెన్ చేసినా కోడ్ వచ్చేటట్టు అవన్నీ పెట్టాలా.
ఇప్పుడు. కానీ ఏంటంటే ఇప్పుడు నేను ఎవరి దగ్గర అయితే అకౌంట్ ఎవరి దగ్గర అయితే అకౌంట్ పెట్టినా వాళ్ళే చేసిందని కూడా మనం అనలేము.
నా అకౌంట్ కూడా ఫుల్ కోడ్స్ వస్తాయి.
ఇవాళ రేపు మస్తు టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి అది ఏమైందో కూడా అర్థమైతలేదు అది అకౌంట్.
ఇప్పుడు ఏఐ ఒకటి వచ్చింది స్పందన, అంతే.
ఇగో బయట వాళ్ళకి తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఏమంటారు అందరికీ తెలుసు కాబట్టి.
నువ్వు
ఎవరో తెలిసిన వాళ్ళు తీసిండొచ్చు. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నేనైతే నేను నరేష్ నన్ను ఎందుకు అంటమ్మ తల్లి, నువ్వు
మరి ఇప్పుడు నువ్వు నరేష్ తీసిండు అంటున్నావా?
నేనే తీయాలి కదా, నేను మేకప్ డైలీ చూస్తాయి అది పెట్టి పొద్దున్న డిష్ బొమ్మది.
ఎవరన్నా ఎవరైనా ఓపెన్ చేసిన ఎవరైతే ఎవరి దగ్గర అయితే నీ అకౌంట్ మెయింటైన్ చేస్తారో వాళ్ళలో ఎవరన్నా కొన్ని వాళ్ళ ఫోన్ ఇప్పుడు వాళ్ళ ఏమంటారు వాళ్ళ ఫ్రెండ్, ఇప్పుడు నువ్వు ఎవరైతే లాగిన్ చేసినావో వాళ్ళ ఫోన్ ఒక పది మంది తీసుకుంటారు, వాళ్ళు లేనప్పుడు చేసి ఉండొచ్చు. ఏం చేస్తావు? ఇగో ఎవరు మనోళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎవరు ఏం చూసి చెప్పలేరు, అర్థమైందా?
ఎందుకు చేయాలి అసలు? నేను నేను ఎవరినైనా ఏమైనా అన్నానా? లేకపోతే నాకు ఎవరితోనైనా దుష్మన్ ఉందా? ఏముందని ఎందుకు చేయాలా?
ఇప్పుడు నీ అంటే ఇప్పుడు నువ్వు అన్నావు కదా నా పర్సనల్ లైఫ్ అని, ఇప్పుడు అట్లా చాటింగ్ చేసినా ఏం పెట్టినా ఇప్పుడు పెట్టినా కూడా ప్రాబ్లమే అవుతుంది. నువ్వు జాగ్రత్త పెట్టుకోవాలి. ఇప్పుడు నలుగురు దగ్గర పెడుతున్నావు నీ అకౌంట్ అంటే నువ్వు జాగ్రత్త. ఇప్పుడు పోయినా ఇప్పుడు ఎవరినైనా పాయింట్ అవుట్ చేస్తాం, ఎవరిని అడుగుతాం.
అందుకు ఒకటి ప్రైవేట్ అకౌంట్ పెట్టుకోవాలా, అలా ఏమైనా ఉంటే చాటింగ్ చేసుకోవాలా. ఇవన్నీ దాంట్లోకి ఎందుకు చార్జ్ చేస్తారు మళ్ళీ మీరు?
అంటే ఆ చాటింగ్ అని కాదు, అరే అవన్నీ పోయినా సరే నాకు ప్రాబ్లం లేదు. అకౌంట్ మన అకౌంట్ అట్లా పోతే ఎట్లా? ఇప్పుడు ఇంకొక అకౌంట్ చేసుకున్నా కూడా దాన్ని మళ్ళీ అట్లనే కష్టపడాలా?
మళ్ళీ ముందే చెప్పే, ఇగో ఇప్పుడు కాదు ముందే చెప్పే, ఇప్పుడు రెండు వందలు అడిగి తర్వాత ఐదు వందలు అడుగుతారు, అట్లా చెప్పు.
అయితే ఏం చేయాలంటే ఈ రీల్స్ అన్ని డౌన్లోడ్ చేసుకోవాలి.
అట్లా అడగకూర్రి, ఎవరు అడిగినా account నుంచి
సో గైస్ Spandana account నుంచి ఎవ ఏ మెసేజ్ వచ్చినా కూడా ఎవ్వరు రెస్పాన్స్ కాకండి, ఎందుకంటే అకౌంట్ హ్యాక్ అయిందనమాట. సో ఏ రిప్లై వచ్చినా స్పందన ఇస్తుందేమో అనుకోని మాత్రం అసలు ఇవ్వకండి. అకౌంట్ బ్యాక్ వచ్చినాక మేమే మెసేజ్ చేస్తాము.
ఫోర్ డేస్ నుంచి అయితే ట్రై చేస్తున్నాం, ఇంకేం రెస్పాన్స్ తెలుస్తలేదు అకౌంట్ నుంచి. చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం, వస్తే సరే. ఎవరైనా తెలిసిన వాళ్ళతోని
ఏ పోనీ వేరే క్రియేట్ చేసుకో, దాన్ని లేపుదాం ఇక.
ఎవరైనా ఒకవేళ కావాలని చేసిన వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తుండ్రు కదా, మీకు నేను బాధపడుతున్నా, దీంట్లో మీకు తెలుస్తుంది కదా, అట్లీస్ట్ ఆ బాధ చూసి అన్నా జర నా అకౌంట్ నాకు వచ్చేటట్టు, నేను లాగిన్ అయితే నాకు వచ్చేటట్టు చూడడానికి కొంచెం నాకు.
అయినా ఎందుకు ఒకళ్ళ కష్టం అట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్? దానివల్ల ఈమె వాళ్ళ ఫ్యామిలీని కూడా నడిపింది ఫ్యూ డే అంటే కొన్ని మంత్స్ ఆ ఇన్స్టాగ్రామ్ ఉన్నందుకు. ఇప్పుడు పోతే ఆమె మళ్ళీ కొత్తది క్రియేట్ చేసి అంత కష్టపడి చేయాల్సిన.
అది చిన్న అకౌంట్, అంత పెద్ద అకౌంట్ కూడా కాదు. ఆ చిన్న అకౌంట్ని కూడా ఎందుకు బతకనీయకుండా అట్లా వేయడం? అది వాంటెడ్ అయినా బై మిస్టేక్ అయినా ప్లీజ్ అట్లా ఎవ్వరికి అట్లా చేయకండి, అది కరెక్ట్ కాదు.
అండ్ ఇదే కాదు, ఎవరైనా కష్టంతోనే చేస్తేనే కదా అంత అన్ని ఫాలోవర్స్, ఒక్క ఫాలోవర్
ఎందుకంటే
చిన్న అకౌంట్ తెలిసినా కూడా ఆ మేకప్ వేసుకొని అంతంత భయపడడం ఎందుకు చెప్పు, అంతంత పెండ పెట్టుకొని.
రావాలన్నా.
అరే నరేష్ నాకు నీతో ఏంటి ప్రాబ్లం? ఊరుకోకే నాకు అర్థం కాదు. అరే నేను వస్తాను ఈ వీడియో వద్దు ఏమొద్దు, నేను పోతే ఇక్కడికెళ్ళి.
ఏ
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
సో గైస్ అది అనమాట వీడియోస్. ఎవ్వరు అట్లా చెయ్యకండి.
అలా పెడుతుందా నీ స్టోరీ కొత్తగా క్రియేట్ చేసుకుంటుంది.
సో ఎవ్వరు రిప్లై ఇవ్వకండి. మెయిన్ ఇట్లా డబ్బులు అడుగుతున్నారంట. సో ఇప్పుడు స్పందననే చేసిందని చాలా మంది ఇస్తారు. అట్లా చెయ్యకండి. ఎవరిదన్నా కష్టంతోనే చేస్తారు. అది ఎందుకురా పాప మా పిల్ల బాధలు ఉంటే అవసరమా? మీ మీ అకౌంట్లో పోతే అట్లనే అవుతుందా?
ఏం కాదు మనకు పోనీ, మాకు పరగిట వాడదు.
ఎందుకంటే మీ ఫరక్ పడదు. ఎందుకంటే ఆమె ప్రమోషన్ కానీ ఏదన్నా కానీ ఆమె ఒక ఫ్యామిలీని చూసుకుంటుంది కదా.
మేము చేయం కదా, మేము చేయం కదా.
చేసినప్పుడు ఎటు పోయినాయో.
ఏంది చేసింది? ఒక ప్రమోషన్ బతిమలాడితే అది కూడా
ఎవడో చేసినాం మేము, అవే నీకు ఇచ్చినామా నీలప చాయ్లా గీలా.
సో గైస్ ఇదే కాదు, ఇంకొకరు ఆగుతావా?
ఆ ఇప్పటి నుంచి చేస్తాం ఆయనకి ఆ ప్రమోషన్లు, మంచి డ్రెస్సెస్ ఎట్లా
మేము కూడా మేకప్ వేసుకొని ఇంత పౌడర్ పెట్టుకొని చేస్తాం, మా ఈడ పోతుంది ఇక.
సో గైస్ అద్దని. సో గైస్ ఇదే కాదు, ఇంకొకటి నా ఫస్ట్ నా హండ్రెడ్ కే అకౌంట్ కూడా అట్లనే పోయింది. ఎవరైనా సరే ఒకళ్ళు ఎదుగుతున్నారు అని అంటే ఓర్చుకోలేక అట్లా చేస్తారు కుళ్ళుతోని. సో అట్లా చెయ్యకండి, ఒకళ్ళ కడుపు మీద అట్లా కొట్టకండి.
పోతుంది హారిక, నాది ఓలే వన్ ఎం అకౌంట్.
నా అకౌంట్ వన్ ఫిఫ్టీ అకౌంట్, నేను త్రీ అంటే నేను ఇన్స్టా స్టార్ట్ చేసిన త్రీ మంత్స్కి నాకు వన్ ఫిఫ్టీ కే ఫాలోవర్స్ వచ్చినారనమాట.
నాది త్రీ రీల్స్కి వన్ ఎం వచ్చారు.
ఒక వన్ డే నైట్ వెళ్ళిపోయింది నా
మరి చెప్పిరా
అది వ్యూస్ అవి.
కష్టం మొత్తము, యూస్ కాదు ఫాలోవర్స్.
వ్యూస్? ఫస్ట్ రీల్కే నాది ఫైవ్ ఎం వచ్చారు.
ఆ అకౌంట్ వెళ్ళిపోయింది.
ఏం చేస్తాం మేము?
వెళ్ళిపోయినాక నేను మళ్ళీ టూ మంత్స్లోనే మళ్ళీ హండ్రెడ్ కే కొట్టి చూపించిన.
ఏ శంఖ వాసన వస్తుంది, స్నానం చేయలే నేను.
చేయలే.
అట్లుండాలా కానీ ఇట్లా భయపడుకుంటే ఏడుస్తే ఏం రాదు. బాధపడితే మళ్ళీ సక్సెస్తో చూపి ఏదున్నా.